మొత్తం చెప్తానా డీటెయిల్స్ గా.
ఆ,
ఎన్టీఆర్ యాక్టింగ్ అయితే బాగుందన్న, సైఫ్ అలీ యాక్టింగ్ బాగుంది, జాన్వీ కపూర్ అంత ఏం లేదు, ఎఫెక్ట్ ఏమంత లేదు, హీరోయిన్ లాగా ఏమంత అనిపించలే.
ఉమ్, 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 ఓకే.
ఒక 10 minutes ఉంది గెస్ట్ పాత్ర. అయితే అనిరుద్ మ్యూజిక్ మంచిగా ఉంది.
ఉమ్,
నెక్స్ట్ ఎట్లా చెప్పాలి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా బాగుంది.
ఉమ్, ఉమ్,
క్లైమాక్స్ ఏమంతా నచ్చలే, క్లైమాక్స్ అసలు తల పట్టింది, ఎందుకు చూసినారా బాబు అనిపించింది అట్లా.
ఉమ్. అంటే మీరు తీసుకుని టికెట్ తీసుకుని వెళ్ళేదానికి న్యాయం జరిగిందా లేదా నష్టమా?
చెరగలనా 450 అన్న 10 సినిమాలు వెళ్ళొచ్చు ఈ సినిమాతో, 50 రూపాయలు 10 సినిమాలు వెళ్ళొచ్చు.
ఆ, ఆ. బోర్ అనిపించిందా?
బోర్ అంటే యావరేజ్ సినిమా నా, వన్ టైం వాచ్ అట్లా.
అంటే ఓన్లీ ఫ్యాన్స్ కేనా, బయట వాళ్ళకి కూడా వన్ టైం అయినా?
ఎన్టీఆర్ the acting బాగుంది నా, కానీ డైరెక్షన్
ఓన్లీ ఆయన యాక్టింగ్ పరంగా చూస్తానికి మాత్రమే, లుకింగ్ చూస్తానికి వెళ్ళాలి తప్ప సినిమాలో అయితే ఏం లేదు, జీరో.
బాగుంది. సినిమాలో అంటే ఏం లేదు, అది కాపీ కొట్టిండు అది బాహుబలి నుంచి. ఇది కట్టప్ప ఎందుకు చంపుతాడు, వాళ్ళ కొడుకు వాడు చంపుతాడు అట్లా.
బాహుబలి నుంచి కాపీ కొట్టిండు. సేమ్ పెట్టారా?
సేమ్ అట్లనే ఉంది, డిట్టు డిట్టు.
ఓకే, మరి అలా సేమ్ పెట్టినప్పుడు మరి పార్ట్ 2 అని ఎందుకు రిలీజ్మెంట్ చేశారు మళ్ళీ?
ఆడనే డూప్ అయింది బ్రో. అది కాకుండా ఇంకా వేరేదేమైనా ఎడిట్ చేసి మంచిగా చేసి ఉంటే బాగుండేది.
ఓకే, హీరోయిన్ లుకింగ్ ఎలా ఉంది?
హీరోయిన్ బాగుంది కానీ ఎక్కువసేపు ఉండాలి హీరోయిన్ అన్నది. ఆమె 5 minutes 10 minutes అంటే ఏమంత బాగుండదు. సెకండ్ హాఫ్ తర్వాత వచ్చింది హీరోయిన్.
ఓ, ఫస్ట్ హాఫ్ అసలు లేదు హీరోయిన్.
లేదు, హీరోయిన్ లేదు అసలు, మొత్తం వాళ్ళ నాన్నదే.
ఫస్ట్ టైం చేసినప్పుడు ఒక హీరోయిన్ గా అసలు ఎంత చూపియాలి అమ్మాయిని?
యాక్చువల్ గా 2 hours 30 minutes లో కనీసం ఒక 1 hour 1.5 hour ఆమె ఒక 10 minutes ఉంది.
ఓకే, సాంగ్ కూడా ఒకటి కట్ చేశారంట.
సాంగ్ మంచి మంచి సాంగ్ కట్ చేసిండు, దానివల్ల ఇంకా బోర్ కొడుతుంది, నిద్ర వస్తుంది.
యాక్చువల్ గా సాంగ్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చూసారంట జనాలు.
అవును,
సో చివరి దాకా సినిమా అయితే చూసారంట, ఆ సాంగ్ అయితే రాలేదంట. సో
రాలే సాంగ్ అసలు. ఎందుకు ఈ 450 వర్త్ కాదు ఈ సినిమాకి, కాదు.
కాదంటావా? Okay, thank you bro.
Thank you bro.